Welcome to my channel. Lok Sabha ఎన్నికల ఫలితాలపైన కూడా మనం కనుక చూసినట్లయితే ఒక రకంగా ఇది దేశ ఎన్నికలకు సంబంధించే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రపంచమంతా కూడా ఒకవైపు చెప్పాలంటే భారత్ వైపే చూస్తూ ఉంది. అసలు ఎందుకు భారత్ వైపు చూస్తుంది, ప్రపంచమంతా భారత్ వైపు చూడడానికి గల కారణం ఏంటి అనేది కూడా ఈ లోక్సభ ఫలితాలపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి లోక్సభ ఫలితాలకు సంబంధించి కూడా ఏ విధంగా ఉండబోతుంది ఆ భారతదేశం యొక్క పరిస్థితి అనేది కూడా దాన్ని బట్టి ప్రపంచ దేశాలు కూడా చూసేటువంటి అవకాశం ఉంది. ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రపంచవ్యాప్తంగా 60కి పైగా దేశాల్లో ఈ ఏడాది ఎన్నికలు జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. చాలా కొంతమంది తెలియకపోవచ్చు, కానీ 60 దేశాలకు పైగా ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. ఇటువంటి క్రమంలో అతిపెద్ద ప్రజాస్వామ్యమైనటువంటి దేశం ఏదైనా ఉందంటే అది మన భారతదేశం అని చెప్పుకోవచ్చు. భారత్లో జరుగుతున్నటువంటి సార్వత్రిక సంగ్రామం ఏదైతే ఉందో, ఈ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో, ఈ పరిణామాలను కూడా చూసినట్లయితే యావత్ ప్రపంచం అంతా కూడా ఆసక్తిగా పరిశీలిస్తుంది. ఎక్కువ ప్రజాస్వామ్యం ఉన్నటువంటి దేశం కాబట్టి చూస్తుంది. అంటే ఏం జరగబోతుంది భారతదేశంలోని. సాధారణంగా ఇక్కడ వ్యవహారాలపైన కూడా అంతా ఒక ప్రాధాన్యతను కూడా సంతరించుకుంటుంది. పాశ్చాత్య మీడియా కూడా తాజాగా ఈ ఎన్నికల పైన మాత్రం భారీ స్థాయిలో కవరేజ్ ఇవ్వడం ఇక్కడ కొంత చర్చించుకోదగినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండో పసిఫిక్లో ఢిల్లీ కీలకంగా కావడం, ప్రపంచ ఆర్థిక శక్తిగా రూపాంతరం చెందుటకు అంతర్జాతీయ వేదికలపైన కూడా తన వాదనలు బలంగా, అంటే భారతదేశం చాలా బలంగా వినిపించడానికి ఇటువంటి ప్రయత్నాలు కూడా సాగుతున్నాయి. కాబట్టి బలంగా వినిపించేటువంటివి ప్రపంచ మీడియా దృష్టిని కూడా ఆకర్షించే విధంగా కూడా దీంతో ఈ ఎన్నికలపైన కూడా కసరత్తు మొదలుపెట్టేసింది అని కూడా చెప్పుకోవచ్చు. ఆ రకంగానే కసరత్తులు మొదలుపెట్టి ఇప్పుడు ఈ విధంగా ముందుకొచ్చింది. ప్రధాన పార్టీలు ప్రచార తీరుకు సంబంధించి కావచ్చు, స్థానిక సమస్యలను ప్రస్తావిస్తూ సిఎన్ఎన్ మొదలు బీబీసీ, ఫ్రాన్స్ 24, అలాగే ఆల్ జజీరా, గ్లోబల్ టైమ్స్ వంటి అగ్ర సంస్థలు, అగ్ర మీడియా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా పోటాపోటీగా విస్తృత స్థాయిలో కూడా కథనాలను ప్రచురిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఇవి బాగా పాపులర్ అయినటువంటి సంస్థలు కాబట్టి, మీడియా సంస్థలు కాబట్టి ఆ రకంగా కవరేజ్ చేసి ఆ రకంగా భారతదేశానికి సంబంధించి ప్రచారాలు చేస్తున్నాయి అన్నమాట. అంటే వాళ్ళ యొక్క టీవీ ఛానల్లో భారతదేశ ఎన్నికలకు సంబంధించి కూడా చేస్తున్నాయి. అయితే తుది ఫలితాల కోసం ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాయి. అంటే భారతదేశంలో ఈసారి వచ్చేటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో దీని మీద దేశ భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సిఎన్ఎన్ మెగా కవరేజ్కి సంబంధించి మనం చూసినట్లయితే ఈ సార్వత్రిక సమరంలో దాదాపు 96 కోట్ల మంది ఓటర్లు పాల్గొనున్నారు. కాబట్టి ఇది అమెరికా, EU జనాభా కంటే ఎక్కువ అనేసి కూడా మనం చెప్పుకోవచ్చు, అంటే పేర్కొంటుంది సిఎన్ఎన్. ఏప్రిల్లోనే కథనాలు కూడా మొదలుపెట్టేసింది. అప్పటి నుండి కూడా ఇక్కడ నిరుద్యోగం, సంక్షేమం, మౌలిక సదుపాయాలు వంటి సమస్యలను కూడా ప్రస్తావించింది. ఆర్థిక వృద్ధిలో దూసుకుపోతున్నప్పటికీ అసమానతలను కూడా పెరగాలనేసి, అంటే అసమానతలకు పెరిగాయనేసి కూడా పేర్కొంది. అలా అంతేకాకుండా చెరగని సిర పేరుతో కూడా పోలింగ్ రోజును వేలిపై వేసేటువంటి గుర్తు, దాని తయారీ రహస్యం వంటి అనేక అంశాలను కూడా ఇక్కడ ప్రాధాన్యకంగా అంటే ప్రత్యేకంగా ఒక సుదీర్ఘమైనటువంటి కథనం రాసింది. ఎన్నికల ప్రచారాల్లో modi చేసినటువంటి ప్రసంగాలకు సంబంధించి కావచ్చు, ముస్లింల పైన ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, వాటిపైన విపక్షాల స్పందన దానికి సంబంధించి విశ్లేషించింది. కన్యాకుమారిలో వివేకానంద స్మారక వద్ద కూడా ప్రధాని modi ధ్యానం చేయడాన్ని ఒక ప్రత్యేక స్టోరీగా కూడా మలిచింది. అలాగే ఇక్కడ వాషింగ్టన్ పోస్టుకు సంబంధించి, న్యూయార్క్ టైమ్స్కి సంబంధించి భారీ స్థాయిలో కూడా ఎన్నికల కసరత్తుతో పాటు నిర్వహణ ప్రక్రియలో కూడా సవాళ్లపైన కూడా వాషింగ్టన్ పోస్టు వరుస కథనాలను కూడా ప్రచురించింది. ఆ తర్వాత పొలిటికల్ యాడ్స్ పైన కూడా స్టోరీలు ఇచ్చింది. దేశంలో మహిళలు, యువత సాంప్రదాయవాదులు కారని, వారు ఈసారి ఎటువైపు మొగ్గు చూపుతారనే కోణంలో కూడా వార్తలు రాసింది. భారత్తో పాటు ఐరోపా ఎన్నికల సమయంలో కూడా సోషల్ మీడియా డీఫేక్ ఫోటోలను కూడా వ్యాప్తి పైన కూడా కథనాలు ఇచ్చింది. అంతేకాకుండా modi నేతృత్వంలో కమల దళానికి పశ్చిమ బెంగాల్లో లభిస్తున్నటువంటి ఆదరణను కూడా విశ్లేషించింది. దాంతోపాటుగా modi బలాలు, విపక్షాల నుంచి కూడా అధికార పార్టీకి ఎదురవుతున్నటువంటి సవాళ్ళు, ఉచితంగా ఆహార ధాన్యాల పంపిణీ పైన కూడా ప్రజల యొక్క అభిప్రాయం కావచ్చు, ఎగ్జిట్ పోల్స్కు సంబంధించి కావచ్చు, అలాగే వరుసగా వస్తున్నటువంటి కథనాలకు సంబంధించి న్యూయార్క్ టైమ్స్ కవరేజ్ చేసింది. దాంతోపాటుగా బ్రిటన్ మీడియాకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఈ లోక్సభ ఎన్నికలు భారత్కే కాకుండా ప్రపంచానికి ఒక కీలకమనేసి కూడా బీబీసీ అయితే తన కథనాల్లో పలుసార్లు కూడా పేర్కొంది. ప్రపంచంలో అతిపెద్ద వినియోగదారులుగా ఉన్నటువంటి భారత్తో కలిసి పనిచేయాలని కూడా ప్రపంచ దేశాలు కోరుకున్నట్టుగా కూడా పేర్కొంది. అరెస్టులకు సంబంధించి కావచ్చు, ఆరోపణలు కావచ్చు, కృత్రిమ మేధ ప్రభావాలకు సంబంధించి కావచ్చు, ప్రచారం తీరుపైన కూడా బ్రిటిష్ మీడియా అనేక కథనాలను ఇచ్చింది. modi పాపులారిటీ వెనుకున్నటువంటి అమిత్ షా నిశ్శబ్ద వ్యూహాలకు సంబంధించి కావచ్చు, సంక్షేమ పథకాలకు సంబంధించి కావచ్చు, భారత్ ఆర్థిక వ్యవస్థలను కూడా ఇక్కడ మంచి చెడులకు సంబంధించి, అలాగే ఓటర్ల పైన ఇన్ఫ్లుయేటర్ల ప్రభావం వంటి కథనాలను కూడా ప్రాధాన్యం ఇచ్చింది. దాంతోపాటుగా మహిళలు దేశ రాజకీయాలను ఒక ముఖ చిత్రంగా మార్చాలని the guardians అని కూడా పేర్కొంది. అంటే ఇక్కడ హిందూవాదం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక హిందూవాదంకి సంబంధించి ఫ్రెంచ్ 24 దానికి మీడియా సంస్థ దశాబ్దాల పాటు అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర modi యొక్క పాలనకు తాజా ఎన్నికలు ఒక రెఫరెండంగా భావించవచ్చు అనేసి కూడా ఫ్రెంచ్ మీడియా సంస్థ ఫ్రాన్స్ 24 తన కథనంలో కూడా అభివర్ణించింది. రామ మందిర నిర్మాణానికి సంబంధించి కావచ్చు, అలాగే హిందుత్వ వాదానికి సంబంధించి కావచ్చు, ముస్లింల పైన modi వ్యాఖ్యలను కూడా ప్రస్తావించి ఎగ్జిట్ పోల్స్ను కూడా ఊటంకిస్తూ modi మూడోసారి కూడా అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇక్కడ ఈ సంస్థ కూడా పేర్కొందనమాట. అంతేకాకుండా ఇక్కడ modi మ్యాజిక్ ఆల్ జజీరా పెరుగుతున్నటువంటి అసమానతలకు సంబంధించి కావచ్చు, అలాగే రికార్డు స్థాయి నిరుద్యోగం సంబంధించి కావచ్చు, ధరల పెరుగుదలను వంటి సమస్యలు ఉన్నప్పటికి కూడా 2019 ఫలితాలతో పోలిస్తే ఈసారి బీజేపీ మరింత మెరుగైనటువంటి పనితీరు కూడా కనబరుస్తున్నట్టుగా కూడా ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయనేసి కూడా ఆల్ జజీరా పేర్కొందనమాట. అంతకుముందు మన దేశంలో కనుక చూసినట్లయితే ముస్లింల అణచివేత పైన కథనాలు అయితే రాసింది. అయినప్పుడు కూడా ప్రతిసారి సంఖ్యాబలాన్ని పెంచుకుంటూ హ్యాట్రిక్ దగ్గరయ్యే విధంగా కూడా, అంటే హ్యాట్రిక్ దగ్గరయ్యే విధంగా అవుతున్నారని కూడా తెలిపింది. ఈ ఎన్నికల్లో బీజేపీ విజయానికి గల కారణాలు దాని వెనుకున్నటువంటి modi మ్యాజిక్ ఉందంటూ కూడా ప్రత్యేకమైనటువంటి కథనాలు కూడా రాసింది ఇక్కడ మనం చూసినట్లయితే. అంతేకాకుండా చైనాతో వివాదాలకు సంబంధించి చూసినట్లయితే, అంటే సరిహద్దు వివాదాలు ఏవైతే కొనసాగుతున్నటువంటి వేళ భారత్లో ఎన్నికలపైన కూడా చైనా మీడియా ప్రధానంగా దృష్టి సారించింది. అంటే ప్రచారంలో బీజింగ్ పైన వ్యతిరేక ప్రకటనలకు దూరంగా ఉండాలంటూ కూడా హితవు పలికింది. దాంతోపాటుగా భారత్ తమ పెట్టుబడిదారుకు ప్రధాన గమ్యస్థానం అంటూనే చెప్పుకొచ్చింది. పొరుగు దేశ చర్యలు తమ సంస్థలను అసంతృప్తికి గురి చేస్తున్నాయని కూడా పేర్కొంది. ప్రధాని modi ఇటీవల అరుణాచల్ ప్రదేశ్లో పర్యటించడాన్ని కూడా తప్పుపట్టింది. దాన్ని ఎప్పటికీ కూడా భారత భూభాగంగా గుర్తించబోమని పాత పాటను కూడా పాడింది. అంతేకాకుండా ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు అధికార పక్షం అటువంటి చర్యలను కూడా దిగుతుందనేసి కూడా విమర్శించింది. అంతేకాకుండా ఇక్కడ పాకిస్తాన్ వ్యాఖ్యలకు సంబంధించి చూసినట్లయితే లోక్సభ ఎన్నికల వేళ పాకిస్తాన్ నేతలు వ్యాఖ్యలు ఒక తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా కూడా మారిపోయిందని చెప్పుకోవచ్చు. అలాగే బీజేపీ ఆర్ఎస్ఎస్ ఓడిపోవాలని ప్రతి పాకిస్తానీ ఆకాంక్షిస్తున్నట్టుగా కూడా అక్కడ మాజీ మంత్రి ఫవాద్ హుసేన్ వ్యాఖ్యానించారు. దాంతోపాటుగా అంతకుముందు అధికార పార్టీకి విమర్శిస్తూ రాహుల్ గాంధీ చేసినటువంటి ప్రసంగాన్ని రీట్వీట్ చేయడం కూడా ఇక్కడ చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ను పాకిస్తాన్ నేతలు కీర్తిస్తున్నారంటూ కూడా బీజేపీ విరుచుకుపడుతుంది. ఆ విధంగా కూడా మనం చెప్పచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ను పాకిస్తాను సమర్థిస్తే ఇక్కడ వ్యతిరేకిస్తుంది బీజేపీ. ఆటోమేటిక్గా ఒకరు మంచి అంటే ఒకరు చెడు అనాల్సిందే రాజకీయాల్లో కానీ లేదా ఏ విషయంలోనైనా సరే. అయితే అమెరికా మీడియా పైన కూడా రష్యా మండిపాటుకు సంబంధించి భారత్లో ఎన్నికల పైన అటు రష్యా కూడా పలు సందర్భాల్లో స్పందించిందనమాట. ఈ ప్రజాస్వామ్య ప్రక్రియను ప్రభావితం చేసేందుకు అమెరికా ప్రయత్నం చేస్తుందనేసి కూడా ఆరోపించింది. దాంతోపాటుగా భారత జాతీయ సమన్వత్వం అనే అలాగే దేశ చరిత్ర పైన కూడా అమెరికాకు అవగాహన లేదంటూ కూడా మండిపడింది. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఖలిస్తానీ ఉగ్రవాది పన్నూను హతమార్చేందుకు కూడా కుట్ర జరిగిందంటూ కూడా వాషింగ్టన్ పోస్ట్ రాసినటువంటి కథనాలపైన కూడా మాస్కో తీవ్రమైనటువంటి స్థాయిలో విరుచుకుపడింది. అంతేకాకుండా పాశ్చాత్య ప్రచారాన్ని కూడా తిప్పికొట్టింది కూడా భారత్. అంటే ఏ విధంగా తిప్పికొట్టింది అనేది కనుక మనం చూసినట్లయితే ఇక్కడ భారత్లో జరుగుతున్నటువంటి ఎన్నికల పైన కూడా పాశ్చాత్య మీడియా ఏదైతే ఉందో నెగిటివ్ కవరేజీని కూడా విదేశాంగ మంత్రి జయశంకర్ తిప్పికొట్టారు. భారత్ పైన తమ ప్రభావం చూపాలనేసి వారు అనుకుంటున్నారని, అది కొత్తదేమి కాదనేసి కూడా మండిపడ్డారు. ఎన్నికల ఫలితాల కోసం కోర్టు మెట్లెక్కిన దేశాలు కూడా ఉన్నాయని, వాటిని ఎలా నిర్వహించాలనేసి ఒక జ్ఞానాన్ని తమకు నేర్పించుకుంటున్నామంటూ కూడా వ్యంగ్యంగా విసిరారు. అదో మైండ్ గేమ్ అనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారనమాట. అయితే ఇలా సార్వత్రిక ఎన్నికలు కొనసాగుతున్నటువంటి సమయంలో అంతర్జాతీయ మీడియా దృష్టి మొత్తం కూడా భారత్ వైపు కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. మరికొన్ని గంటల్లో కూడా వెలువడుతున్నటువంటి ఫలితాల కోసం ప్రపంచ దేశాలన్నీ కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాయి. కాబట్టి 100% ఈసారి అటు దేశ రాజకీయాలకు సంబంధించి అంటే మూడోసారి modi గారు ప్రధాని అవుతారా లేదా అనే దానికి సంబంధించి కావచ్చు, అసలు ఏ రకంగా ఉంటుంది భారత రాజకీయ రాజకీయంగా అనే దీనికి సంబంధించి ఇక్కడ చాలా కీలకంగా మారిపోయింది అని కూడా చెప్పుకోవచ్చు. ప్రపంచ దేశాలు ఎందుకు చూస్తున్నాయంటే ఇప్పుడే ప్రపంచ దేశాలన్నిటిలో కూడా భారత్ అగ్రస్థానానికి వెళ్ళడానికి ఎంతగానో ప్రయత్నిస్తున్నటువంటి తరుణం చూస్తున్నాం. రోజు రోజుకి భారత్ అన్ని రంగాల్లో కూడా మనం రీసెంట్గా చూసినట్లయితే ఇస్రో చంద్రయాన్ 3 విజయవంతం కావడం, అది కూడా తక్కువ బడ్జెట్తో విజయవంతంగా ప్రయోగించడం, ఆ తర్వాత సూర్యగ్రహాన్ని సూర్యుడి దగ్గర కూడా సూర్య గ్రహం దగ్గర కూడా పంపించడం, సూర్యుడి దగ్గర కూడా నాసా ఒక విజయవంతంగా ప్రయోగించడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. దీనికి సంబంధించి కూడా రోజు రోజుకి ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ ముందుకు వెళ్తున్నటువంటి భారత్లో ఏ రాజకీయ పార్టీ అంటే modi మూడోసారి వస్తారా లేదా, అలాగే ఇక్కడ బీజేపీ పార్టీ అంటే హిందుత్వ పార్టీగా చాలామందికి ఉంది కాబట్టి ఇక్కడ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా అటు చైనా పక్క దేశంగా ఉన్నటువంటి చైనా వారి యొక్క సంస్థలు చాలా వాటిని ఇక్కడ ఇండియాలో బ్యాన్ చేశారు. అంటే ఆ దేశం శత్రు దేశంగానే ఇప్పుడు వ్యవహరిస్తున్నటువంటి తరుణంలో అక్కడ ఆ సంస్థని ఎలా అటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో చైనాకు కూడా ప్రాధాన్యత ఇవ్వకుండా ఆ రకంగా చాలా జోరుగా అన్ని రంగాల్లో కూడా ముందుకు దూసుకెళ్ళిపోతున్నటువంటి భారత్ పైన కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా ఎదురు చూస్తున్నాయి. ఆ ఫలితాలు వచ్చేదానికి పోవటం ఏంటి, ఎలా ఉండబోతుంది అనేసి కూడా ఆ ప్రపంచ దేశాల్లో అగ్ర మీడియా సంస్థలు ఏవైనా కూడా భారత్ని ఈసారి ఫోకస్ చేయడం ఇక్కడ ఒక చర్చనీయాంశంగా చెప్పుకోవచ్చు. చూద్దాం ఏ విధంగా ఉండబోతుంది. ప్రపంచ దేశాల చూపు భారత్ వైపు ఉన్నాయి కాబట్టి మరి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది. ఇక్కడ గెలుపోటములకు సంబంధించి భారత్ పైన కూడా ప్రపంచ మీడియా సంస్థలు అలాగే ప్రపంచ దేశాలన్నీ కూడా ఏ విధంగా స్పందిస్తాయి అనేది కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని modi గారికి సంబంధించి కావచ్చు, బీజేపీ కాంగ్రెస్కి సంబంధించి, రాహుల్ గాంధీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది ఎప్పటికప్పుడు మా ఛానల్. కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.